నమస్తే, నా పేరు జయరాజ్. ఈనాటి బర్నింగ్ పాయింట్: కావలి వైసీపీ అభ్యర్థిగా మానుగుంట మహీధర్ రెడ్డి, కందుకూరు వైసీపీ అభ్యర్థిగా బొర్రా మధుసూదన్ యాదవ్. ఈ రెండు పేర్లు ప్రస్తుతం వైసీపీ పరిశీలనలో ఉన్నాయి. నెల్లూరు జిల్లా వైసీపీలో ప్రకంపనలు జరుగుతున్నాయి. టికెట్లు మారుస్తున్నారు. నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా ఉన్న పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ ను నరసరావుపేట ఎంపీగా మార్చారు. నెల్లూరు సిటీ స్థానం ప్రస్తుతానికి బీసీ అభ్యర్థి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ ను మార్చిన నేపథ్యంలో నెల్లూరు జిల్లాలో ఏదో ఒక ఎమ్మెల్యే సీటు బీసీకి కేటాయించాలని అధిష్టానం నిర్ణయం తీసుకుంది. ఈ అధిష్టానం నిర్ణయం మేరకు బీసీ అభ్యర్థిని కందుకూరులో పోటీ చేయించాలని, కందుకూరులో బీసీ సామాజిక వర్గం ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఇక్కడ బీసీ అభ్యర్థికే సీటు కేటాయించాలని అధిష్టానం నిర్ణయించింది. ఈ అధిష్టానం నిర్ణయం మేరకు బొర్రా మధుసూదన్ యాదవ్ను కందుకూరు అభ్యర్థిగా ప్రస్తుతానికి వైసీపీ ప్రపోజ్ చేసింది. ఇక్కడ ఉన్న వైసీపీ ఎమ్మెల్యే మానుగుంట మహీధర్ రెడ్డిని కావల్లో పోటీ చేయించాలని, కావల్లో ఉన్న రామిరెడ్డి ప్రతాప్ రెడ్డిని ఎమ్మెల్సీగా పంపించాలన్న ఆలోచనలో అధిష్టానం ఉన్నట్టు తెలిసింది. 2-3 రోజుల క్రితం నెల్లూరు జిల్లాలోని కావలి, కందుకూరు, ఉదయగిరి నియోజకవర్గాల సమన్వయకర్తగా చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నియమితులయ్యారు. చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఈ ముగ్గురిని సమన్వయం చేసే పనిలో ఉన్నారు. ఇక్కడ సర్వేల ఆధారంగా టికెట్లు మార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే బీసీ అభ్యర్థికి కందుకూరు కేటాయించాలని వైసీపీ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. అయితే వైసీపీలో సీనియర్ నేతగా ఉన్న మానుగుంట మహీధర్ రెడ్డిని కావలి నియోజకవర్గంలో బంధుత్వం ఉన్న నేపథ్యంలో, కావలి నియోజకవర్గంలో తరచూ సంబంధాలు ఉన్న నేపథ్యంలో కావలి నియోజకవర్గ వ్యాప్తంగా మానుగుంట మహీధర్ రెడ్డి గట్టి అభ్యర్థి అవుతున్న నేపథ్యంలో ప్రస్తుతం ఉన్న రామిరెడ్డి ప్రతాప్ రెడ్డిని తప్పించి కావల్లో మానుగుంట మహీధర్ రెడ్డిని పోటీ చేయిస్తారు అనే ప్రచారం జరుగుతుంది. అయితే ఇదే జరిగితే దీనికి కావలి ఎమ్మెల్యేగా ఉన్న రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి ఒప్పుకుంటారా? పార్టీ మారిపోతారా? పార్టీ అధిష్టాన నిర్ణయానికి కట్టుబడి ఉంటాడా? లేదా అధిష్టాన నిర్ణయాన్ని ధిక్కరిస్తారన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న. ప్రస్తుతం కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి ప్రస్తుతం కావలిలో అందుబాటులో లేరు, బెంగళూరులో ఉన్నట్టు తెలుస్తుంది. అయితే కొందరు లేదు తాడేపల్లిలో ఉన్నారని సమాచారం ఉంది కొంతమందికి. అయితే ఆయన ఎక్కడున్నారో తెలియదు, కానీ ప్రస్తుతం ఈ మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. నెల్లూరు జిల్లా కావలి, ఉదయగిరి, కందుకూరు సమన్వయకర్తగా ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో నిన్న సమావేశమయ్యారు కందుకూరు ఎమ్మెల్యే మానుగుంట మహీధర్ రెడ్డి, కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి. ఈ నేపథ్యంలో రామిరెడ్డి ప్రతాప్ రెడ్డిని తప్పిస్తున్నట్టు వార్తలు గుప్పమంటున్నాయి. ప్రస్తుతానికి నెల్లూరు జిల్లాలో నెల్లూరు పార్లమెంటు ఓసీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు సిటీ అభ్యర్థి ఎవరన్నది ఇంకా నిర్ణయించలేదు. ఇక్కడ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పోటీ చేసే అవకాశాలున్నా భావిస్తున్నారు. కోవూరు నియోజకవర్గంలో ఓసీ అభ్యర్థి అయిన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, ఆత్మకూరు నియోజకవర్గంలో ఓసీ అభ్యర్థి మేకపాటి విక్రమ్ రెడ్డి, ఉదయగిరిలో మేకపాటి రాజగోపాల్ రెడ్డి, కావల్లో కందుకూరు ఎమ్మెల్యేగా ఉన్న మానుగుంట మహీధర్ రెడ్డి పోటీ చేస్తున్న నేపథ్యంలో 6 నియోజకవర్గాల్లో ఒక ఎంపీ స్థానంలో రెడ్డి సామాజిక వర్గమే ఓసీల కింద పోటీ చేస్తున్న నేపథ్యంలో నెల్లూరు జిల్లాలో ఏదో ఒక స్థానాన్ని బీసీ కేటాయించాలన్న ఉద్దేశంతో కందుకూరుని కేటాయిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ కందుకూరు నియోజకవర్గంలో ఉన్న మానుగుంట మహీధర్ రెడ్డిని తిరిగి కావల్లో పోటీ చేయించాలన్న ఆలోచనలో అధిష్టానం ఉన్నట్టు తెలుస్తుంది. ఇది కేవలం channel9 కూడా సమాచారం మాత్రమే. అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటుందో ఇంకా తెలియాల్సి ఉంది.